అనుకున్నప్పుడు అశోక్ తేజ శూద్ర,
అన్న అందుకోసమే నీ పేరు నరేందర్ రెడ్డి కూడా వాస్తవానికి శూద్రుడే.
శూద్రుడే. ఓకే, మీకు ఇక్కడ ఒక చిన్న తిరకాసు విషయం చెప్తాను. కులాలు నిచ్చెన మెట్ల మాదిరిగా ఉండడం, అగ్రవర్ణము ఇట్లా ఉన్నాయి కదా, ఈ తరగతులు ఉన్నాయి కదా, అవి ఒక్క మనకే ఉన్నాయనే భావన ఉంది కానీ కాదు. సిక్కులోళ్ళు ఉన్నారు. సిక్కులోళ్లలో కూడా చాలా తరగతులు ఉన్నాయి. పాదరక్షలు కుట్టే సిక్కులోళ్ళు కూడా ఉన్నారు, ఆ రక్షలలో పాదం పెట్టే సిక్కులోళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు గొప్ప వాళ్ళ గెలుపు ఎక్కడ ఉందంటే ప్రతి వాళ్ళ పేరు చివరన సిక్ అని పెట్టుకుంటారు, సింగ్ అని పెట్టుకుంటారు. మనం మిస్ అయింది అక్కడే. ఇలా వేరువేరుగా పెట్టుకోవడం వల్ల మనం ఏకతాటి మీదకి రాలేకపోతున్నాం. కానీ గురు గోవింద్ సింగ్, ఫలానా సింగ్ అనగానే మనకు వాళ్ళందరూ ఒకటేనటువంటి ఒక సామూహికమైనటువంటి భావన వస్తుంది. ఆ సామూహికమైనటువంటి భావన ఒక పదం కావాలని అనేక దశాబ్దాలుగా వెతుకుతున్న క్రమంలో నాకు దొరికింది శూద్ర అనేటువంటి పదం. ఇప్పుడు అన్నాడు కదా అందెశ్రీ, నరేందర్ రెడ్డి కూడా శూద్రుడే.
ఒకే చిన్న పదం ఎందుకు రావద్దు. కానీ ఇప్పుడు గురు గోవింద్ సింగ్ వచ్చింది కదా, మరి సింగ్ ఎందుకు వాడతారో తెలుసా? గురు గోవింద్ సార్ గురించి కలసా ఉంది కదా మూలం, అందులో వర్ణాశ్రమ ధర్మము నిషిద్ధం, ఆ మతానికి లేదు.
అదే లేదు. ఇలా మనకు కూడా ఒక యూనివర్సల్ పదం. నాకు ఈ జ్ఞానం లేదు కానీ సుద్దాల అశోక్ తేజ అని సినిమాలో పెట్టుకునే ముందు నాకు ఈ సోయి ఉన్నట్టయితే సుద్దాల అశోక్ తేజ కాదు, సుద్దాల అశోక్ శూద్ర తేజ అని పెట్టుకునేవాడు. ఇప్పటి నుండి నన్ను అలా పెట్టి పిలిచినా కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. కనుక నేను ఈ కావ్యం రాయడంలో ఒక అంతఃసూత్రం ఒకటి ఉంది, అది ఈ కావ్యంలో తెలుస్తుంది. శూద్రగంగాని ఎలా అంటావు అంటే, ఇందులో మనం ఎవరిని కించపరచడం కానీ వాళ్ళను దించపరచడం కానీ లేదు. కొత్త పదం దించపరచడం. కించపరచడము దించపరచడము లేదు ఎవరిని, కానీ శూద్రులను మాత్రం మించపరచడం మాత్రం చేసే ప్రయత్నం చేస్తాం.
ఎలా అంటావు నువ్వు గంగను శూద్రగంగ అని? ఒక ప్రశ్న. పాదాలకెళ్ళి పుట్టినవాడు శూద్రుడే అయినప్పుడు పాదాలకెళ్ళ పుట్టినటువంటి గంగ కూడా శూద్రగంగే కదా. ఇది నాకు ఆధారం, ఇది నాకు శ్రీకారం. ఇక్కడి నుండి నేను శూద్రగంగ అయినప్పుడు అక్కడెందుకు ఉండాలి? శూద్రుల దగ్గర ఉండాలి. మీరు మాయబజారు సినిమా చూసుంటే అప్పటిది, అందులో పాండవులు లేకుండా మాయాబజార్ తీసుకొస్తాడు కేవీ రెడ్డి. మీకు గుర్తుందా ఎవరికన్నా? పాండవులు ఎక్కడా కనిపించరు, మొత్తం మాయాబజార్ సినిమా అయిపోతుంది, పాండవుల పాత్రలు కనిపించవు. నేనేం చేశానంటే, భగీరథుడు మీరు ఎక్కడా ఈ పుస్తకంలో కనిపించడు, శూద్రగంగ కిందికి వస్తుంది, నేను కిందికి తీసుకొచ్చా భగీరథుడు లేకుండా. భగీరథుని ప్రమేయం నాకు కనిపించల. ఒక గంగను ప్రార్థించి తాము పూర్వులు చచ్చిపోయినటువంటి శవాల కుప్పల బూడిదల మీద ప్రవహింపజేస్తే వాళ్ళ ఆత్మలు మోక్షానికి తీసుకుపోతాయనే కారణంగా గంగను తీసుకొచ్చినాడు అనేది కథ. అది కథే. మామూలుగా గంగ గంగోత్రులు పుట్టిందని మనకు తెలియదా? కథే. నాది కూడా కథే.
ఫోన్లో అన్న ఫోటోలు పంపాలి,
కథే కానీ కథనాన్ని మార్చడం జరిగింది.
ఫోటోలు పంపే.
ఆ మార్చడంలో ఎందుకు ఆమె శూద్రగంగ అయింది, ఎందుకు ఇక్కడికి వచ్చింది?
ఇది లేట్ అవుతుంది.
గంగ అంటే నీళ్లే కదా. మీకు తెలుసో, తెలిసిన వాళ్ళకు తెలుస్తుంది, తెలియకపోతే తెలియదు కావచ్చు. ఆకాశంలో ఉన్న దేవతలకు కన్నీళ్లు రావు, చెమట పుట్టదు, నీళ్లు తాగరు, వాళ్లకు స్ఖలనమే లేదు, నిస్కలులు. చెమటైనా నీళ్లే, కన్నీళ్ళైనా నీళ్లే. మరి నీళ్లే అవసరం లేని ఆకాశంలో ఉండడం కంటే నీళ్లే జీవితంగా బతికే జీవనుల కోసమే ఆమె వచ్చిందనేది నా లాజిక్ అన్నమాట. అక్కడ ఎందుకు అవసరమే ఉంది? అక్కడ నా అవసరమే ఉంది. వాళ్ళు అమృతం తాగుతారు, పోరు, ఉస్సుపోరు, ఇష్యూ తీయరు. అక్కడ నాకేం పని? నా అవసరం ఉన్న కాడికి వెళ్తా అంటది గంగా. మీకు ఒక పురాణ కథ చెప్తాను. రాముడు రావణుని మీద దిగ్విజయ యజ్ఞాన్ని ప్రారంభించినప్పుడు అక్కడ పౌరోహిత్యం చేయడానికి ఎవరూ లేరు. ఆ విషయం రావణ బ్రహ్మకు తెలుస్తుంది.
అయ్యో రాముడక్కడ యజ్ఞాన్ని నడిపించే యాజ్ఞికుడుకు లేక ఇబ్బంది పడుతున్నాడు, నేను వెళతానంటాడు రావణ బ్రహ్మ. అదేంటయ్యా, వాడు నిన్ను చంపడానికి వచ్చి యజ్ఞం పెడుతున్నాడు, నువ్వెలా వెళతావు అంటే రావణుడు అన్న మాట ఏంటంటే, ఎవడైనా ప్రతిభావంతుడు, ఎవడైనా ఒక శక్తిమంతుడు తనను కోరుకునే వాళ్ళు ఎవరో ఒక దగ్గర ఉన్నారని తెలిస్తే పిలవకుండా వెళ్ళిన వాడే నిజమైన శక్తిమంతుడు అంటాడు రావణ బ్రహ్మ. అని వస్తాడు. దిగ్విజయీ భవ రామచంద్ర అంటాడు. వెళ్ళిపోతుంటే లక్ష్మణుడు అంటాడు, అన్నయ్య ఈ అడవి లోపల ఈ యజ్ఞం కోసము విజయం చేసడానికి యజ్ఞకుడు కోసం వెతుకుతూ ఉంటే అబ్బా ఎంత అద్భుతంగా తలవని తలంపుగా ఏ దేవుడో పంపించినట్టు వచ్చినాడయ్యా ఇతనికి. ఆయన నమస్కారం అంటే, పిచ్చివాడా లక్ష్మణ, వచ్చింది ఎవరో కాదయ్యా, రావణాసురుడే ఇక్కడికి వచ్చినాడు, అతనే మనల్ని దిగ్విజయ భవన్ వెళ్ళినాడు, అది రావణాసురుని యొక్క క్యారెక్టర్ అంటాడు రాముడు. అతన్ని మనం అసురుడు అని ఎందుకంటాం? ఎందుకు అనాలి? అసలు సురలు అంటే బాగా తాగేవాళ్ళు అని అర్థం. సురలు అంటే సుర తాగటోడు సుర, అసురులు కాదు అసురలు అంటే తాగని వాళ్లే అసురలు. వాడిని అసురులు అని మనం మార్చేసాం. అది చాలా అన్యాయకరమైనటువంటి మాట. అసురలు, అసురులు కాదు. ఇది చరిత్ర లేదా లాజిక్, లేదా మీరు ఏమైనా అనుకోండి, నేను రాయడానికి నేను ఎన్నుకున్నటువంటి దినుసులు ప్రతీకలు. ఈ ప్రతీకల ద్వారా నేను ఈ కావ్యాన్ని రాయడం జరిగింది. బ్రహ్మతోస్యముఖమాసీత్ పహురాజన్య బాహురాజన్యకృత ఊరు తదస్వయ ద్వైష్య పద్భ్యాగం శూద్రో అజాయత. ఇది యజుర్వేదంలో ఉన్న శ్లోకం. అందరికీ తెలిసింది కదా. ముఖం నుండి ఫలానా, భుజాల నుండి ఫలానా, పాదాల నుండి శూద్రుడు అనేది ఉన్నట్టు. ఇది నేను సృష్టించింది కాదు, యజుర్వేదంలో ఉన్నది. అలాగే వసుచరిత్ర రాసిన రామరాజ భూషణుడు కూడా అంటాడు, శూద్రజాతికి ఆకాశగంగకి జన్మస్థానం విష్ణువు యొక్క పాదాలే అంటాడు వసుచరిత్ర రాసిన రామరాజ భూషణుడు, సుద్దాల అశోక్ తేజ గారు. అలా వాళ్ళు అన్న తర్వాత, అలా వేదంలో ఉన్న తర్వాత నేనెందుకు కాదనాలి, ఆమె శూద్రగంగ, ఆమె మన కోసమే వచ్చిందని అనుకుంటున్నాను. గంగకు దాశరథి గారు ఒక పాట రాస్తారు. ఏమంటాడంటే ఆయన, మాట్లాడని మల్లె తీగ మాదిరిగా నడచిరా, గజల్లాగా పాడుతున్నాను. వసంత చాలా గజల్ గాయని, నాకు సరిగా పాడరాదు, నువ్వేమనుకోవద్దు. మాటాడని మల్లె తీగ మాదిరిగా నడచిరా. వెళ్ళేటప్పుడు ఎట్లా? నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నలవలే నడచిపో. శబ్దం లేనిది, శబ్దం లేకుండా లేదు గంగ. శబ్ద ఆశ్రయ, శబ్ద నిలయం గంగ. ఆకాశంలో ఒట్టి నిశ్శబ్దం తప్ప ఇంకేంలే. అనాదిగా ఆకాశం మూగది అంటాడు వేటూరి. మూగదైనటువంటి ఆకాశంలో ఉండడానికి గంగకి ఇష్టం.